మధ్యాహ్న భోజన కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని సిఐటియు జిల్లా కార్యదర్శి గోపాలస్వామి అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి తహసిల్దార్ కార్యాలయం వద్ద మధ్యాహ్న భోజన కార్మికులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని హరే రామ హరే కృష్ణ స్వచ్ఛంద సంస్థకు అప్పగించాలని చూడడం సరైంది కాదన్నారు. గతంలో స్వచ్ఛంద సంస్థలకు మధ్యాహ్న భోజన పథకాన్ని అప్పగించడం ద్వారా విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మళ్లీ అదే తరహాలో విద్యార్థుల మధ్యాహ్న భోజన పథకాన్ని స్వచ్ఛంద సంస్థకు అప్పగించాలని చూడడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మధ్యాహ్న భోజన కార్మికుల వ్యవస్థను నిర్వీర్యం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందని ఆరోపించారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు అంజయ్య, మధ్యాహ్న భోజన కార్మికులు పాల్గొన్నారు.
గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి అనేక కష్ట నష్టాలకు వచ్చి పనిచేస్తున్నటువంటి కార్మికుల ఉపాధి మీద మంటుకొట్టే రకంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంటా ఉన్నది. కొడంగల్లో హరే రామ హరే కృష్ణకు స్వచ్ఛంద సంస్థకు ఇవ్వాలని చెప్పి దాని మీద ఒక సర్వే చేయమని చెప్పి ప్ర ప్రభుత్వము అది మన ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఇప్పటికే గతంలో అక్షయ పాత్ర నాంది ఫౌండేషన్కి ఇచ్చినటువంటి పరిస్థితులనే మరి పౌష్టికాహారం అందించాల్సినటువంటి ఆ స్వచ్ఛంద సంస్థలు పాసిపోయిన అన్న అన్నము విద్యార్థులకు ఇవ్వడంతో అనేక ఇబ్బందులు కూడా జరిగినాయి. మరి ఇప్పుడు కూడా అదే రకంగా మళ్ళా విద్యార్థులకు నాసిరకమైనటువంటి ఆహారాన్ని అందించే పరిస్థితి తీసుకొస్తున్నారు. మరి ఇన్ని రోజుల నుంచి పనిచేస్తున్నటువంటి వీళ్ళ కార్మికుల ఉపాధి విషయంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టుగా మరి విధానాలను రూపొందించడం అనేది దుర్మార్గం. అందుకనే ఇవాళ వేడివేడిగా అప్పటిదప్పుడు మరి పిల్లలకు వండిపెట్టి పౌష్టికాహారాన్ని ఇస్తున్నటువంటి మధ్యాహ్న భోజనాన్ని మరి స్వచ్ఛంద సంస్థలకు ఇవ్వడం అనేది దుర్మార్గం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వము దాన్ని విరమించుకోవాలి. మరి ఇంకా వాళ్ళకు అందించేటువంటి ఇప్పుడు రా మెటీరియల్ అందించేది ప్రభుత్వమే అందించాలి. ఇప్పుడు గుడ్డునేమో అంగన్వాడీలకు ప్రభుత్వం అందిస్తుంది, మధ్యాహ్న భోజనంలో మీరు కొనుక్కరాని అని చెప్పి నాలుగు రూపాయలు ఇస్తుంది. నాలుగు రూపాయల గుడ్డు వెనకటికి ఎన్నడో పోయింది. ఇవాళ ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, ఐదు రూపాయలు నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఆ బిల్లుల నుంచే మరి కొనిపెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది. బిల్లులు కూడా సరిగా రావట్లేదు. ఇప్పటికీ ఎనిమిది తొమ్మిది తారీఖు తరగతి బిల్లులు డిసెంబర్ గత డిసెంబర్ నుంచి రావాలి. అప్పటి నుంచి కూడా ఇప్పుడు అప్పులు తీసుకొచ్చి వండి పెడుతున్నా మా పిల్లలు మా ఊరు అని చెప్పి వండి పెడుతున్నా కానీ రాష్ట్ర ప్రభుత్వము మరి ఆ రకంగా ఆలోచించకుండా వాళ్ళ ఉపాధి మీద దెబ్బ కొడుతున్నటువంటి పరిస్థితి ఉంది.